ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై గురువే నమః. ప్రభూ శ్రీకృష్ణ, నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రాధేశ్యామ్. అమృతపానము రాధేశ్యామ్. నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రాధేశ్యామ్. యశోదనందన యదుకులభూషణ గోపకిశోర గోపబాల ప్రభూ, నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రాధేశ్యామ్. అమృతపానము రాధేశ్యామ్. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు. పరమాత్ముడు ఒక్కడే గురువు, అంటే భగవంతుడు ఒక్కడే. కనుక సకల గురువులకు గురువై ఉన్నవాడు పరమాత్మ. అందుకే పతంజలి మహర్షి గారు సపూర్వేషామాపి గురుకాలేన వచ్చిదా అంటాడు సమాధి పాదంలో. అంటే పూర్వకాలం సనాతనం ఎప్పటి నుంచో గురువులకు గురువై ఉన్నవాడే ఈశ్వరుడు.
ఎంత చక్కగా మాటలు చెప్తాడు. సపూర్వేషామపి గురుకాలేన వచ్చిద అంటే సనాతన గురువులకు కూడా గురువై ఉన్నాడు ఆయన. ఆయనే గురువు కదా, ఆయనే లేకుంటే ఇంకా జ్ఞానం ఎక్కడ ఉంటుంది? కనుక ఈ గురువులకు గురువైన ఆ పరమాత్ముని మనం నిత్యం ప్రార్థిస్తూ ఉంటే మనకంతా శుభమే జరుగుతుంది, మేలు జరుగుతుంది. మనలో ఉండే దుర్గుణాలన్నీ పోతున్నాయి, వెళ్ళిపోతాయి. మనం గట్టిగా అనుకోవాలి అంతే. భగవంతుని నిత్యం మనలో ఉంచుకోవడం అంటే ఏమి? లోపల లోపలనే ఆయన యొక్క భక్తిని పెంచుకోవడం, కీర్తించడం, అదేవిధంగా అనన్య సామాన్యమైన రీతుల్లో ప్రేమించడం, పూజించడం, జపించడం, అనేక విధాలుగా ఆయన్ని స్తుతించడం మన యొక్క ధర్మం. ఎందుకంటే సర్వజ్ఞానం ఇచ్చిన వాడు సర్వేశ్వరుడు. సర్వేశ్వరుడి శక్తి కంటే మించింది ఏమీ లేదు. మనం మరలా మరలా గుర్తు చేసుకుంటూ ఉంటేనే ఇది మనలోకి వెళ్తుంది. లేకపోతే ఈ చెవులో విని ఈ చెవులో వెళ్ళిపోతుంది. అది ఈ చెవులో విని ఈ చెవులో వెళ్ళిపోయేది అది జ్ఞానం కాదు, అది అజ్ఞానం లక్షణం. రెండు చెవుల ద్వారా విని ఈ లోపలికి వెళితే అది జ్ఞానం. కనుక తల్లి తండ్రి గురువు సర్వస్వమైన ఆ పరమాత్మను మనం సర్వాంతర్యామి అంటున్నాం. ఇది మర్చిపోతున్నారు అందరూ. భగవంతుడు సర్వాంతర్యామి అంటే మీ సర్వస్వము నిండి ఉన్నవాడు. సర్వాంతర్యామి అంటే ఒక చోట ఉండి మరొక చోట లేడు అనేటువంటి భ్రమ మనలో ఉండకూడదు. భ్రమ వదిలిపెట్టండి. మీ ముందు మీ చుట్టూ అంతా కూడా జీవస్వరూపమే ఉన్నాడు ఆయన. చుట్టూ ఉన్నది జీవమే, అది ఏదైనా కానీ. భగవంతుడు సర్వాంతర్యామి అంటే అర్థమేమంటే ఎక్కడో గుళ్ళోనో లేకపోతే ఎక్కడో వైకుంఠంలోనో కైలాసంలోనో సత్యలోకంలోనో వినాయకుడు ఇంకెక్కడనో ఉంటాడని మనం అనుకుంటే ఇది కేవలం భ్రమ. ఏకేశ్వరోపాసన అంటే అర్థమేమి? మన చుట్టూ నిత్యం మన మధ్యలోనే ఉన్నాడు ఆయన. మనం చేసేది ప్రతిదీ గమనిస్తూ ఉన్నాడు. ఇతడు కాలస్వరూపుడు. ఈ కాలం ఒక్క క్షణం ముందుకెళ్తే మళ్ళీ వెనక్కి రాదు. మన నుంచి ఎటువంటి ఆవేశ, ఆక్రోశ, ఆహ ఆవేదన, అతి భయంకరమైనటువంటి ద్వేషం, ఇవన్నీ కూడా ఏమేమి ఉన్నాయో ఈ చెడు గుణాలు బయటికి మనలోకి రానికుండా చూసి వాటిని నిరోధించాలనే శక్తి ఒక్క దైవంకి మాత్రమే ఉంది. అందుకే ఆయన అంటాడు, ఇవంతా నా మాయ. ఈ నా మాయా ప్రభావం మిమ్మల్ని మాయ చేసి భౌతిక ప్రపంచం లాక్కెళ్తూనే ఉంటాయి అన్ని వైపులకి.
ఆలోచనల రూపాలు. కనుక మీరు నన్ను లోపలికి తీసుకుంటూ ఉండండి, వాటినంటే నేను పారదోలుతా, నేను తరిమేస్తాను, మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనిస్తాను అని చెప్తాను పరమాత్మ చెప్తాడు. అంతటి గొప్ప మహత్తరమైనటువంటి సర్వాంతర్యామి, సర్వశక్తి స్వరూపుడు, సర్వజ్ఞుడు. సర్వజ్ఞుడు మనం ఏమైనా తెలియదు అనుకుంటాం, దొంగలు దొంగతనం చేస్తూ చూడలేదు అనుకుంటారు, పిల్లి పాలు తాగుతూ నన్ను ఎవరు చూడలేదు అనుకుంటారు కళ్ళు మూసుకొని. కనుక మనం చీకట్లో పనులు చేసుకుంటుంటాం, చీకటి పనులు అన్నీ చేసుకుంటాం, ఏమేమో చేసుకుంటాం. ఎన్ని చేసుకున్నా కూడా మనం ఎవరు చూడలేని మనం అనుకుంటాం. అజ్ఞానం, చాలా అజ్ఞానం ఇది. మనల్ని నిత్యం చూస్తూనే ఉంటాడు ఆయన. ఇది ఒక్కటి దృష్టిలో పెట్టుకోండి. మీరు ఎవ్వరికి చెడు చేయరు, మీరు చెడు భావంలో లావు, మంచిగా ఉంటారు. గౌరవం సమాజంలో ఎంతో పరిపూర్ణమైనటువంటి ప్రేమ విశ్వాసాలు మీ మీద అందరూ కురిపిస్తారు. అందరూ మేము కనుక సత్యాన్ని తెలుసుకోండి, సత్యం వైపు నడవండి. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.